అద్దం ఇంటికి అందాన్ని తీసుకొస్తుంది. ఎలా ఉంచితే ఆర్థిక నష్టాల నుంచి బయటపడతారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అద్దం ఏ దిశలో ఎక్కడ పెట్టాలి? వాస్తు ప్రకారం పడక గదిలో అద్దాలు పెట్టకూడదు. అద్దంలో మంచం ప్రతిబింబం కనిపించటం వల్ల వాస్తు దోషాలు వస్తాయని నమ్ముతారు. దీనివల్ల వైవాహిక జీవితంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశం ఎక్కువ. అందుకే మంచం ఎదురుగా అద్దం పెట్టకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం పురోగతి, ప్రయోజనాల కోసం అద్దాన్ని ఇంటి ఉత్తరం లేదా తూర్పు గోడలపై పెట్టుకోవచ్చు. దీనివల్ల ఆర్థిక నష్టం నుంచి బయటపడతారు, సంపద పెరుగుతుంది. ఈ దిశలో అద్దం ఉంచటం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇది మాత్రమే కాకుండా అద్దం ఎప్పుడూ మురికిగా ఉంచకూడదు. మసకబారిన అద్దం ఇంటికి మంచిది కాదని చెప్తారు. గాజు శుభ్రత గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వాస్తు ప్రకారం ఉదయం నిద్ర లేచిన వెంటనే చాలా మందికి అద్దంలో చూసుకునే అలవాటు ఉంటుంది. కానీ పొరపాటున కూడా ఈ పని చేయకూడదు. ఇది మీకు రోజంతా నెగిటివ్ ఆలోచనలు కలిగేలా చేస్తుంది. అందుకే నిద్ర లేచిన వెంటనే మీ ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. పగిలిన లేదా విరిగిన అద్దాన్ని ఇంట్లో ఉపయోగించకూడదు. ఇది జీవితంలో సమస్యలను పెంచుతుంది. వాస్తు ప్రకారం అద్దం ఎంత తేలికగా, పెద్దగా ఉంటే అంత ప్రయోజనకరంగా ఉంటుందని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా గుండ్రటి ఆకారంలో ఉన్న అద్దం పెడితే ఇంట్లో ఆనందం పెరుగుతుంది. ఇది ఇంటికి ఆర్థిక ఇబ్బందులను దూరం చేస్తుంది. అయితే పొరపాటున కూడా వంటగదిలో అద్దం పెట్టకూడదు. ఇది అశుభంగా భావిస్తారు. అంతేకాకుండా ఇంటికి దక్షిణం, పడమర గోడపై అద్దం పెట్టడం శ్రేయస్కరం కాదు. ఇది కుటుంబ జీవితంలో అశాంతిని పెంచుతుందని నమ్ముతారు. నైరుతి దిశలో అద్దం పెట్టడం వల్ల చేపట్టిన పనులు అసంపూర్తిగా నిలిచిపోతాయి. వాస్తు ప్రకారం మురికిగా మసకబారిపోయినట్టు కనిపించే గాజు ఎప్పుడూ ఇంట్లో ఉంచకూడదు. ఇది కుటుంబ సభ్యులకు మానసిక ఒత్తిడిని పెంచుతుంది. పగిలిన అద్దాన్ని ఇంట్లో ఎక్కువసేపు ఉంచకూడదు. వెంటనే దాన్ని ఇంట్లో నుంచి తొలగించాలి. ఇది ఇంట్లో ప్రతికూలతను పెంచుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.